జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం.
నా సైడ్కి.
వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం.
ధను, కొద్ది సైడ్ ధను.
కూర్చోవలసిందిగా కోరుచున్నాం సార్. గౌరవ కార్పొరేటర్లు వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం సార్. మరి ఈ ప్లేస్ రావాల్సిన కోరుచున్నాం. రండి. బత్తిన విజయ్ కుమార్ గారు,
కొద్దిగా వెనక్కి పెట్టమ్మా.
అధ్యక్షులు మన మాజీ డిప్యూటీ సీఎం గారు శ్రీ ఆళ్ళ నాని గారికి స్వాగతం. అట్లాగే ఏలూరు పార్లమెంటు గౌరవ కార్పొరేట్ ప్రతి ఒక్కరు కూడా మరి పూలంకరణ చేయవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే పార్లమెంటు సభ్యులు కూడా మరి పూలంకరణ చేయవలసిందిగా కోరుచున్నాం.
జోహార్ జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే ఆళ్ళనాని గారి నాయకత్వం, బ్లాక్ టైగర్ ఆళ్ళనాని గారి నాయకత్వం, కారుమూరి సునీల్ గారి నాయకత్వం, జై జగన్ పార్టీ.
అమర్ రహే, అమర్ రహే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై జగన్. వర్ధిల్లాలి. రాజశేఖర రెడ్డి గారి చిత్రపటానికి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఆళ్ళనాని గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవడం, మరి ఘనంగా నివాళులు అర్పించడం, మరి రాజశేఖర రెడ్డి గారే ఇక్కడ ఉన్న చాలా మందికి స్ఫూర్తి, మరి నాలాంటి యువకులకు కూడా ఆయనే స్ఫూర్తి. ఎందుకంటే ఆరోగ్యం, విద్య ఈ రెండు విషయాల్లో పేదవారికి మంచి చేయాలనే ఒక దృక్పథంతో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో గొప్ప పనులు చేశారు. ముందుగా ఆరోగ్యశ్రీ, అది ఈ రోజు కూడా మరి 2004లో ప్రారంభించారు రాజశేఖర రెడ్డి గారు. అది ఈ రోజు కూడా దాని గురించి ప్రతి ఒక్కళ్ళ మనసులో అది ఉందంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో మంచి పనులు చేశారు. ప్రతి గడపకి, ప్రతి కుటుంబానికి మంచి జరగాలి, ప్రతి విద్య వైద్యం అనేది పేదవారికి భారం కాకూడదని చెప్పి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి తీసుకుని మరి ముందు ముందు కూడా యువత కానివ్వండి, అందరూ కూడా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో అందరూ కష్టపడి మన పార్టీ తప్పకుండా మళ్ళీ ముందు ముందు రోజుల్లో మనకి మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఎవరు అధైర్యపడొద్దు, అందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు దశ దిశ నిర్దేశించినటువంటి ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జన్మదినం సందర్భంగా మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కారుమూరి సునీల్ కుమార్ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనందరికీ కూడా తెలుసు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు గతంలో లేనటువంటి అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు రాజశేఖర రెడ్డి గారు మా నాయకుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు కూడా మాకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి పేద కుటుంబంలోనూ కూడా ఏ సమస్య వచ్చినా మాకు రాజన్న ఉన్నాడు అని ధైర్యంగా బ్రతికినటువంటి స్వర్ణయుగం అది. అటువంటి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని ఒడిదుడుకులకు లోనైందో మనకు అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి మరణం తీరని లోటుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి తరుణంలో మళ్ళీ ప్రజలందరి ఆశీస్సులతో ఆ దివంగత మహానేత ఆశయాల సాధనకై ఆయన ఆశీస్సులతో మళ్ళీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి మళ్ళీ కొనసాగటం, ఆగిపోయినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా తిరిగి మొదలవటం, మళ్ళీ ఒక నూతన అధ్యాయం. ఆ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయం మొదలైతే, ఆయన మరణం తర్వాత మళ్ళీ ఆ అభివృద్ధి అంతా కూడా ఆగిపోయి ఆయన మరణం తర్వాత దిక్కుతోచిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి తరుణంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ప్రజలకు సంబంధించి వారి సమస్యలను కానీ రాష్ట్ర అభివృద్ధిని కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ప్రజలందరూ కూడా మళ్ళీ సుఖ సంతోషాలతో మళ్ళీ వారి కుటుంబాలతో జీవించినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఎవరికి ఏ అనారోగ్యం చేసినా మాకు మళ్ళీ ఆ జగనన్న ఉన్నాడని, వారి పిల్లల భవిష్యత్తుకు మా జగనన్న గ్యారంటీగా ఉంటాడని, మా పిల్లల భవిష్యత్తును ఆయన తీర్చిదిద్దుతాడని, మా ప్రాంతంలోనూ మా కుటుంబాల్లోనూ ఉన్నటువంటి ప్రతి సమస్యకు జగనన్న పరిష్కారం చూపిస్తాడని ఎంతో ధైర్యంతో జీవిస్తూ సంతోషంగా జీవిస్తున్నటువంటి తరుణంలో అందరి దురదృష్టం మరి ఈరోజు మళ్ళీ మనమందరం కూడా మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కోల్పోవటం, రాష్ట్ర అభివృద్ధికి మళ్ళీ ఏ విధంగా అయితే నాంది పలుకుతూ ఆయన సమైక్యాంధ్రగా ఉన్నటువంటి మన రాష్ట్రం రెండుగా చీలిపోయిన తర్వాత అష్ట కష్టాలు పడుతున్నటువంటి ప్రజలు అభివృద్ధి కుంటుపడినటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమతుల్యం చేస్తూ 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రమంతా కూడా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదంతో ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి పరిస్థితుల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనం అందరం కూడా, ఎందుకంటే మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనమందరం కూడా ప్రజల తరపున పోరాటాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, ఎన్నో త్యాగాలు చేస్తూ కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు ఓటములు కొత్త కాదు, ఓటమి కొత్త కాదు, గెలుపు కొత్త కాదు. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంతో మనోనిబ్బరంతో, మనోధైర్యంతో మళ్ళీ ప్రజలకు అండగా నిలబడటానికి ఆయన చేస్తున్నటువంటి పోరాటాలకు, చేయబోయేటువంటి పోరాటాలకు, ప్రజల పక్షాన ఆయన నిలబడటానికి ఆయన చేసేటువంటి ఆ కార్యక్రమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని, బాధ్యతను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, తప్పకుండా మళ్ళీ ఈ రాష్ట్రంలో ఆ రాజన్న రాజ్యం రావటానికి మళ్ళీ ప్రజలందరూ కూడా సమాయత్తమయ్యేటువంటి రోజు తప్పకుండా మళ్ళీ వస్తుందని మీ అందరికీ కూడా ఈ రోజున మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, మరొకసారి ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా ఆయన తరపున హృదయపూర్వకమైనటువంటి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను కూడా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.